Polavaram కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి కేబినెట్ ఆమోదం. బడ్జెట్లో నిధుల కేటాయింపుపై కేంద్రాన్ని అభినందిస్తూ తీర్మానం. వైసీపీ హయాంలో లా అండ్ ఆర్డర్ విధ్వంసం. శాంతి భద్రతలపై చంద్రబాబు శ్వేతపత్రం. జగన్ ఢిల్లీ రోడ్లపై గగ్గోలు పెట్టడం కాదు, అసెంబ్లీకి వచ్చి పేర్లు చెప్పాలని టీడీపీ డిమాండ్. వర్షాలకు నష్టపోయిన రైతులను ఆదుకోవాలి, చంద్రబాబుకు వైఎస్ షర్మిల లేఖ. సుమారు మూడు లక్షల కోట్లతో తెలంగాణ బడ్జెట్, వ్యవసాయ రంగానికే పెద్దపీట. తెలంగాణ బడ్జెట్లో డ్రగ్స్ నిర్మూలనకు ప్రాధాన్యం, హోంశాఖకు తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్ల కేటాయింపు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడుతామన్న కేసీఆర్, బడ్జెట్లో గ్యారంటీల ఊసే లేదన్న కేటీఆర్, హరీష్ రావు. ప్రభుత్వంపై శాపనార్థాలు పెట్టడం సరికాదు, కేంద్ర బడ్జెట్పై కేసీఆర్ ఎందుకు మాట్లాడలేదన్న పొన్నం. ప్రాజెక్టులను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తాం, అసెంబ్లీలో ఎండగడతామన్న కేటీఆర్. బీఆర్ఎస్ నేతలు కూలిన మేడిగడ్డను చూసి వస్తారా, మంథనిలో ఒక్క ఎకరాకు నీరివ్వలేదన్న శ్రీధర్ బాబు. కేంద్ర బడ్జెట్పై కనీసం కేసీఆర్ స్పందించలేదు, బీజేపీ మెప్పు కోసమే రాష్ట్ర బడ్జెట్ను విస్మరించారన్న సీతక్క. ప్రజా వ్యతిరేక బడ్జెట్ ఇది, రాష్ట్రాన్ని దివాలా తీస్తున్నారన్న మహేశ్వర్ రెడ్డి. ఆగస్టు ఒకటిన తెలంగాణ కేబినెట్ సమావేశం, కేబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకునే ఛాన్స్. ఐదేళ్ల వైసీపీ పాలనలో ఏపీని సర్వం దోచేశారు, ఏపీ అప్పుల్లో మునిగిపోయిందన్న సీఎం రమేష్. మదనపల్లె ఫైల్స్ దహనం ఘటనతో సంబంధం లేదు, వ్యక్తిగత ఇమేజ్ దెబ్బతీసేందుకే కుట్రన్న మిథున్ రెడ్డి.
Hyderabad మాదాపూర్లో రేవ్ పార్టీ, ఐదుగురు అరెస్ట్, కొకైన్, డ్రగ్స్, మద్యం స్వాధీనం. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయానికి భారీగా చేరుకున్న అర్జీదారులు, బాధితుల నుంచి వినతి పత్రాలు స్వీకరించిన రెవెన్యూ అధికారి సిసోడియా. తుంగభద్ర ప్రాజెక్టుకు భారీగా వరద, ఇరవై క్లస్ట్ గేట్ల ద్వారా నీటి విడుదల. శ్రీశైలం జలాశయానికి పెరిగిన వరద, ఇన్ఫ్లో రెండు లక్షల పద్దెనిమిది వేలు, అవుట్ఫ్లో ముప్పై ఒక్క వేల క్యూసెక్కులు. మాచర్ల మండలంలో ఎత్తిపోతలకు వరద ప్రవాహం, పర్యాటకులను ఆకర్షిస్తోన్న జలపాత అందాలు. వర్షాలతో సింగరేణిలో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం, యాభై నాలుగు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి విఘాతం. ఉచిత పథకాలతో భవిష్యత్ తరాలపై ఆర్థిక భారం, పన్ను చెల్లింపుదారులకు జవాబుదారీగా ఉండాలన్న నిర్మలా సీతారామన్. కర్ణాటక అసెంబ్లీని కుదిపేసిన ముడా స్కామ్ ఆరోపణలు, మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీపై చర్చకు పట్టు. భారీ వర్షాలతో ఉత్తరాది అతలాకుతలం, వాణిజ్య రాజధాని వరదమయం. సైనిక కస్టడీకి అప్పగించొద్దు, లాహోర్ హైకోర్టులో ఇమ్రాన్ ఖాన్ పిటిషన్.